హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను వినీత్. ప్రజెంట్ మన ఏపీలో ఫ్రీ బస్ పథకం అయితే ఉంది మన లేడీస్కి అయితే. మరి మన మొగజాతి ఆనిముత్యాలను ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? సీఎం గారు మన ఆడవాళ్ళకి పెట్టారు, మరి మా మగవాళ్ళ సంగతి ఏంది? ఈ విషయాలన్నీ మన మొగజాతి ఆనిముత్యాలని అడిగి తెలుసుకుందాం, వచ్చేసేయండి.
ఆడ జాతి ఎక్కువ, మగవాడికి వెలువే లేకుండా పోయింది.
బా!
Intelligent fellow.
మన మగజాతి సంగతి ఏమంటారు?
మగజాతికి నైంటీ మందో మ్యాన్షన్ హౌస్ ఏదన్నా గవర్నమెంట్ మన స్పాన్సర్ చేసిందంటే మగవాళ్ళు కూడా హ్యాపీగా రోజు మందు తాగుతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
అబ్బా,
అన్నీ వాళ్ళకే ఇచ్చేసారు, ఇంక మగవాడికి ఏముండదా?
మనం మరి మన మగజాతి సంగతి ఏమంటారు?
గోలీ ఎంత ఇంకేముంది దాంట్లో?
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
ఆడవాళ్ళు ఫ్రీ బస్ అన్నారు, బస్సు మొత్తం ఆక్రమించేస్తున్నారు. మన మగజాతి సంగతి ఏమంటారు?
మగజాతికి నైంటీ మందో మ్యాన్షన్ హౌస్ ఏదన్నా గవర్నమెంట్ మన స్పాన్సర్ చేసిందంటే మగవాళ్ళు కూడా హ్యాపీగా రోజు మందు తాగుతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
అబ్బా, ఓకే, ఫ్రీగా పెట్టేయాలంటారు మందు.
ఫ్రీగా పెట్టేయాలి.
అప్పుడు గవర్నమెంట్కి ఆదాయం ఏముంటుంది?
బస్సులలో ఇప్పుడు ఆదాయం ఏముంది గవర్నమెంట్గా?
బా, సరైన క్వశ్చన్ వేసావు. ఓకే,
మాకు ఓటు ఉంది కదా, ఆడవాళ్ళకి ఎందుకు ఇచ్చిందే? ఓట్లు వేస్తారని ఫ్రీ బస్ ఇచ్చారు. మగవాళ్ళకి కూడా మందు బీరు, యూత్కి అంతా బీరు, మా లాంటి వాళ్ళకి మందు రోజుకి ఒకటి కాకపోయినా రెండు ఇచ్చినా పర్వాలేదు.
ఓకే, ఏదో రోజుకొకటి అలాగా, ఓ ఒకటి రెండు కాకపోయినా పర్లేదా? ఓకే,
ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటాం, పని పాటు కాకుండా ఇంట్లో తాగేసి పడుకుంటాము అంతే.
పని పాట బాగుండా ఇంట్లో జరిగేదే
ఇంట్లో ఆడవాళ్ళు రోజు ఫ్రీ బస్సు కదా, తిరుగుతూ ఉంటారు, ఇంకా దేశమంతా తిరుగుతూ ఉంటారు.
తిరుగుతూ ఉంటారా? ఓకే,
మనకేం పని ఉందో ఆగే తాగేసి ఇంట్లో పడుకోవటమే.
అది ఏం ఏం పేరు బ్రో మీ పేరా?
లక్ష్మీనరసయ్య.
ఏం బంద్ బంద్ ఏం చేసేది?
ఆడవాళ్ళ వరకు బాగా తెగ ఫ్రీ బస్సు లేకుండా తీసేయాల, తీసేయాల.
తీసేయాలా? ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టారు, మగ మగవాళ్ళని అక్కడి నుంచి తొక్కేస్తున్నారంట. ఏంది మందలా సీట్లు కానీ ఇట్లా నిలబడదానికే ఉండట్లా.
తొక్కేస్తారు, అసలు సీట్లు కూడా ఇడిలేదు కదా మాకు, అయ్యట్లేదు కదా, నిలబడి దానికి కూడా సందు లేదు కదా.
ఓకే,
దేనికి ఆ విధము?
మన మగజాతికి ఏం చెప్దాం అనుకుంటాం మన మగజాతి?
మన మగజాతికి ఏముంది, ఫ్రీ బస్సులు తీసేయాలా. ఓకే, నిలబడుకు దానికి సందు లేకుండా పోయా.
ఓకే,
కావాలి నుంచి వస్తాను, నిలబడుకునే వచ్చా ఇప్పటికి సీట్లు రావంటే ఇవ్వట్లే.
బా ఫుల్ మొత్తం ఆడవాళ్ళే,
ఫుల్ మొత్తం ఆడవాళ్ళు, ఎక్కడ కూడా ప్రయాణం ఎక్కువ ఆడవాళ్ళే.
మొత్తం ఆడజాతి.
ఆడ జాతి ఎక్కువ, మగవాడికి వెలువే లేకుండా పోయింది.
బా, ఇప్పుడు ఆడవాళ్ళకే ఫ్రీ బస్ పెట్టా, మన మగజాతి సంగతి ఏమంటావా?
మగవాళ్ళు ఏడన్నా దోయేసోళ్ళ తోసేస్తే కదా ఆడవాళ్ళు కదా పెత్తనం ఇస్తున్నదా, ఆడవాళ్ళది అంతా వాళ్ళదే,
ఒరే ఏడతో వేసారా? ఇప్పుడు మొత్తం పెత్తనం ఆడవాళ్ళదే, ఇంట్లో వాళ్ళదే బయట వాళ్ళదే. అబ్బా, అసలు మగవాళ్ళకి సీట్లుగా ఉండట్లేదంట కదా, నిలబడేదానికేం లేదు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొడుకుంటున్నారు.
ఏమి లేదు, అన్నీ వాళ్ళకే ఇచ్చేసారు, ఇంక మగవాడికి ఏముండదా?
అది మన మగవాళ్ళ సంగతి ఏంది?
మగవాళ్ళు
మన మగవాళ్ళ సంగతి ఏంది?
మగవాళ్ళ సంగతి ఏంది, దాన్ని విసారిస్తే కదా.
విచారించాలంటావా? ఖచ్చితంగా
అంతే కదా, ఆడవాళ్ళకి వారికి మగవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఇవ్వాలి కదా సార్.
అంతే.
అంతే కదా, ఆడవాళ్ళ వరకే.
అంతే.
ఇప్పుడు మీ ఆడవాళ్ళు ఎక్కువ అయిపోయారు బస్సుల్లో, మేము మా మగవాళ్ళని అదే కదా.
మగవాళ్ళు ఏం చేయాలా, ఎటు రావాలా? ఇప్పుడు భార్య భర్త వచ్చాము, మగ మనిషి ఆడ మనిషి ఇద్దరికి పెట్టాలి కదా సార్.
ఇద్దరు పెట్టాల్సిందే అంటారా? ఓకే, మరి మన మగజాతి అనుమతులకి ఏంటి సంగతి?
పర్లేదండి, ఆడవాళ్ళకి పెట్టడం మంచి పని అది.
అంతేనంటారా? ఇప్పుడు చాలా మంది బస్సులో ఎక్కువ ఆడవాళ్ళు అయిపోతున్నారు, మగవాళ్ళు కూర్చునే దానికి ఉండట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు బయట.
ఇప్పుడు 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 చేసేది ఆడవాళ్ళే కదా, మగవాళ్ళు చేసేది వాళ్ళదే కదా.
మొత్తం ఆడవాళ్ళే అంటారా? ఓకే, ఎక్కువ జాబులు పోయేది మగవాళ్ళే కదా, ఆడవాళ్ళేనా?
కాదు, ఆడవాళ్ళు ఉండేది, ఆడవాళ్ళ జాబు అంతే సార్.
ఇప్పుడు మొత్తం ఆడవాళ్ళే రాజ్యమా? ఇప్పుడు మన ఆడవాళ్ళకి అందరూ ఫ్రీ బస్సు పెట్టారు, మరి మన మగజాతుల సంగతి ఏంది?
ఆ?
మన మగవాళ్ళ సంగతి ఏంది?
మనకి తెలియదు కదా మగవాళ్ళ సంగతి అంటే.
అంటే ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు మనకి లేదు.
మనకి మనకి లేదండి, అది పాపం చేస్తుంది.
మనం ఏ పాపం చేసాము? ఏం పాపం చేసాం? ఇటు తిరగండి, కొంచెం కొంచెం ఇటు తిరగండి. ఏ పాపం చేసాం మనం?
ఏం చేయలేదు, మనదా ఇయ్యాల బస్సులు.
మన మగవాళ్ళ సంగతి ఏందంటారు?
ఈ నించోవడం ఏముంది, ఫుల్ అయిపోతున్నాయి పూర్తిగా. కనీసం అట్లీస్ట్ మనకి కొంచెం ఇస్తే బాగుండు. వెనక సీట్ కూడా వాళ్ళే కూర్చుంటున్నారు.
మొత్తం ఫుల్ బస్సు మొత్తం ఆక్రమించేస్తున్నారు.
ఈ మధ్య రెండు వీడియోలు చూస్తాను కదా, వాళ్ళు కూడా ఏదో కొట్టుకోవడం అది అది మినిమం పరిమితి ఇస్తే బాగుంటుంది నా అభిప్రాయం అంతే.
అవునవునవును. ఓకే ఓకే, మినిమం లిమిట్ పెడితే బాగుంటుంది బస్కి.
బాగుంటుంది, మనం కూడా ఎక్కాలి కదా,
అదే బస్ కింద మంది లిమిట్ అంటే బాగుంటుందని.
బాగుంటుంది అది.
ఇప్పుడు లేడీస్ మొత్తం ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటున్నారు, బస్సు మొత్తం లేడీస్ ఆక్రమిస్తున్నారు. మనం మరి మన మగజాతి సంగతి ఏమంటారు?
గోళీ ఎంత ఇంకేముంది దాంట్లో?
గోలియా అంటే
పూర్తిగా రాసిపోయి కదా బ్రో, ఇంకేముంది దాంట్లో? మొత్తం వాళ్ళే ఎక్కేస్తున్నారు, అయిపోయింది కథం.
అయిపోయిందంటారా? మొత్తం వాళ్ళే కథం. అసలు నిల్చున్న ప్లేస్ ఉండట్లేదు అంటున్నారు బయట.
నిలిచేది బ్రో, డ్రైవర్ ప్లేస్లో కూడా కూర్చున్నారు ఆఖరికి. మరి ఇంకేం చేస్తాం మనం?
అబ్బా హెవీ అసలు.
హెవీ అయిపోయారు మరి.
ఓకే, ఇప్పుడు ఆడోళ్ళు ఫ్రీ బస్ సంగతి తెలుసు నీకా? బస్సు ఎక్కువ వస్తున్నా కదా ఆడోళ్ళ. ఇప్పుడు అక్కడి నుంచి బస్సులో వచ్చావు, దేంట్లో వచ్చావు నువ్వు?
బస్సులో వచ్చాను.
బస్సులోనే వచ్చావు. ఇప్పుడు ఆడోళ్ళు ఫ్రీ బస్సు వల్ల ఫుల్ అయిపోతా మొత్తం, మొత్తం వాళ్ళు ఆక్రమించేస్తున్నారు. మన మగవాళ్ళ సంగతి ఏమంటావు?
మరి ఏం చేద్దాం నాయనా, వాడు చెప్పింది మనం మన గుండా అయ్యేది కాదుగా. అది
ఇప్పుడు ఆడోళ్ళకి ఒకటే మన మగవాళ్ళు ఏం పాపం చేసాం మనం?
చేసా వా వాడి ఎవరు ఓట్లు ఏ విధంగా వచ్చాయా, ఏ విధంగా బతకాలనేది వాళ్ళు ఆ విధంగా ఆలోచించారు.
అంటే ఆడవాళ్ళు ఎక్కువ వదిలేస్తారనే. ఓకే, అంటే మన మగవాళ్ళు ఏమా ఏంది?
యాచు కానీ వాడి పరిస్థితి అట్ట అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయలేకుండా మనం మాట ఎవడు ఎవడు స్వార్థం వాడిది డబ్బులు.
ఇప్పుడు ఒకవేళ చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటావు నువ్వు? మన మగవాళ్ళ సంగతి, మగజాతి కోసం ఏం చెప్తావు నువ్వు చెప్పు.
ఏం చెప్పినా మన మాట సాగదు నాయన.
అదే ఆడవాళ్ళ మాట వింటారు, మగవాళ్ళ మాట ఇంట్లో సాగదు బయట సాగదంట.
మన మాట చెప్తే వినరు, అయిపోయింది మన పరిస్థితి.
సో మొత్తానికి మన వాళ్ళు కొంచెం ఫన్నీగా చెప్పారు, కొంతమంది కొంచెం మంచి విషయాలు చెప్పారు అనమాట. ఆడవాళ్ళకి మొత్తం అయిపోతున్నాయి, మగవాళ్ళకి ఏమి ఇట్లేదు, కొంచెం సీట్లు ఇస్తే బాగుండు, లిమిట్ పెడితే బాగుంటుంది ఆడవాళ్ళకని కొంతమంది అయితే చెప్పారు. కొంతమంది ఫన్నీగా రియాక్ట్ అయ్యారు, మొత్తం ఆడవాళ్ళదే రాజ్యం అని చెప్తున్నారు అనమాట. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off.
Bye bye.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.